అభయ్ ఫౌండేషన్ అధ్యక్షులు బండి శివ ఆధ్వర్యంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి జన్మదిన వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. అమరావతి రోడ్లోని శ్రీరస్తు ఫంక్షన్ హాల్ వద్ద విభిన్న ప్రతిభావంతులతో కలిసి ఈ సందర్భంగా గల్లా మాధవి జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. టీడీపీ సీనియర్ నాయకులు, ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ దామచర్ల శ్రీనివాసరావు అతిథిగా హాజరై కేక్ కటింగ్ అనంతరం మొక్కలు పంపిణీ చేసి భారీ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడారు. పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి గల్లా మాధవి అద్భుతంగా కృషి చేస్తున్నారని కొనియాడారు. అభయ్ ఫౌండేషన్ వంటి మంచి వ్యక్తి జన్మదిన వేడుకలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ వేడుకలలో పాల్గొన్నారు.
ఓకే.
వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం. లాంగ్ లివ్ గల్లా మాధవి గారు, లాంగ్ లివ్ గల్లా మాధవి గారు, లాంగ్ లివ్ గల్లా మాధవి గారు.
లేరా? అంతే.
మొత్తం తినాల్సినోడివి సార్.
ఓకే.
ఈరోజు గుంటూరు పశ్చిమ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారి పుట్టినరోజు సందర్భంగా అభయ ఫౌండేషన్ అధ్యక్షులు చైర్మన్ శివగారి ఆధ్వర్యంలో ఈరోజు మొక్కల పంపిణీ కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. దాంతోపాటుగా మరి అనాథలైనటువంటి చాలామందిని ఇక్కడికి ఆదరించి వారికి ఇతోధికంగా సహాయం చేయటం, ఆర్థికంగా కావచ్చు ఇంకో రకంగా చేసి ఘనంగా ఈరోజు కేకును కూడా వాళ్ళ మధ్యలో కేక్ కట్ చేసి మాధవ్ గారి జన్మదిన వేడుకల్ని బ్రహ్మాండంగా నిర్వహించారు. అదేవిధంగా గుంటూరు చరిత్రలోనే ఎప్పుడూ లేనటువంటి విధంగా గుంటూరు జిల్లాలోనే ఎక్కడా లేనటువంటి మెజార్టీ, ఫస్ట్ మెజార్టీ ఈ జిల్లాలో మంగళగిరి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు అయితే 93,485. అదేవిధంగా మరి గుంటూరు పశ్చిమ నుంచి 51,150 ఓట్ల మెజారిటీతోటి చరిత్ర సృష్టించినటువంటి గల్లా మాధవి గారు ఒక కార్మికురాలుగా గుంటూరులో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు శాసనసభ్యులు. ఇప్పటికే మనం చూసాం, ప్రతిరోజు టూ వీలర్ మీద ప్రతి డివిజన్లో బై 6 కల్లా ఉద్యోగస్తులు కూడా టైంకి వెళ్తారో లేదో తెలియదు. అంతకంటే ముందుగా తనే వెళ్ళి ఒక కార్మికులుగా అన్ని కార్యక్రమాలు, అక్కడ శానిటైజేషన్ కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, కరెంటు కావచ్చు, పేదల యొక్క బాధల సాధకాలు తెలుసుకొని వర్క్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి గల్లా మాధవి గారికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అందరం కూడా కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా ఆమెకి, మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నిన్ను నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున రాబోయే 30 సంవత్సరాలు కూడా తనే ఎమ్మెల్యేగా, రాబోయే కాలంలో కూడా మంత్రిగా కూడా ఇక్కడ వర్క్ చేసి అందరూ ఆదరాభిమానాలు చూరగొనాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి తనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకున్నాను.
అభయ్ ఫౌండేషన్ తరపు నుంచి గల్లా మాధవి గారికి, మన ఎమ్మెల్యే గారికి మొట్టమొదటిగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మా ఫౌండేషన్ తరపు నుంచి ఈరోజు మొక్కల పంపకం, అన్నదాన కార్యక్రమం చేయడానికి మేము ముందుకొచ్చాము. దాన్ని మేము చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మొక్కలు, అన్నదానం, కేక్ కటింగ్ చేస్తున్నాము.